గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
అద్భుతం గురుగారు. మీ ఇంటి పైన ఈ అద్భుతమైన ప్రకృతి మధ్య ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది గురుగారు. రైట్ గురుగారు, అసలు శాస్త్రం ప్రకారం మనిషికి ఎన్ని దోషాలు ఉంటాయి గురుగారు? ఎన్ని దోషాలు పీడిస్తాయి మనిషిని?
ఇన్ని అన్న దోషాల సంఖ్య ఏమి ఉండదు, వాడి కర్మని బట్టి.
అచ్చా
ఉదాహరణకి ఎవరైనా గత జన్మల్లో ఏదైనా ఒక ఉద్గ్రంథాన్ని కానీ శాస్త్రాన్ని కానీ దొంగిలించిన, లేదు ఒక శాస్త్రం గురించి తప్పుగా మాట్లాడినా, ఇది ఉంది లేదు.
అచ్చా,
ఉదాహరణకి జ్యోతిష్ శాస్త్రమే చెప్పుకుందాం.
అవును
జ్యోతిష్ శాస్త్రం మహాపుణ్యం ప్రత్యక్షమపి గోపితం చంద్రార్క తత్ర సాక్షిణౌ శ్రౌత స్మార్తాది సాధనం. శ్రౌత కర్మలు స్మార్త కర్మల్ని సాధించడానికి, అంటే పెళ్ళిళ్ళ దగ్గర నుండి పంచదశ కర్మలు చేయడానికి వీటన్నిటికీ జ్యోతిష్యమే ప్రధానం.
అవును.
పంచాంగం అన్నది లేకపోతే ప్రపంచానికి పని లేదు.
బా
మీరు గమనించండి, వాళ్ళ మూఢం నడుస్తోంది, పెళ్ళిళ్ళు లేవు, పేరంటాళ్ళు లేవు, పెళ్ళిళ్ళు ఉంటేనే భోజనాలు, పెళ్ళిళ్ళు ఉంటేనే బట్టలు, జ్యువెలరీ, పెళ్ళిళ్ళలో ఒక చిన్న పని చేసేవాడి దగ్గర నుండి పంతులు గారి వరకు ప్రతి ఒక్కరికి పని.
అవును
అవే లేకపోతే మొత్తం వెలవెలబోతుంది.
అవును.
అందుకని ఈ జ్యోతిష్యము అన్నది మొత్తం జీవనానికి ఆధారమైనటువంటిది.
ఓహోహో.
అటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైనా ఉదాహరణకి యో నరశాస్త్రం అజ్ఞాత్వా జ్యోతిషం ఖలు నిందతి, యో నరహ అజ్ఞాత్వ, ఎవరైతే అజ్ఞానంతో జ్యోతిష్యము లేదు అని ఛాందసంగా వాదిస్తాడు, రౌరవం నరకం భూత్వా ఛాందత్వా చాన్య జన్మని అన్నారు. వాడికి రౌరవాది నరకాలు కలుగుతాయి. చ అంధత్వా చ అన్య జన్మని, వచ్చే జన్మల్లో అంధత్వం కలుగుతుంది అన్నాడు. అంటే ఇది నోటి వల్ల వచ్చినటువంటిది. మనోవాక్కాయముల చేత చేసినటువంటి కర్మల్ని అదే విధంగా అనుభవించవలసి ఉంటుంది. అలాగే ఇందాక చెప్పాను, మీకు ఎవరైనా చదువు చెప్తున్నారు, మీకు ఎందుకో అనుమానం వచ్చి ఈయన చదువు చెప్పేసిన తర్వాత నాకు ఆ పుస్తకం ఇవ్వడేమో అని చెప్పి ఆ ఉద్గ్రంథం దొబ్బేశారు అనుకోండి, వచ్చే జన్మలో అజ్ఞానంతో పుడతాడు, బుద్ధిమాంద్యంతో పుడతాడు, బుద్ధి ఉండదు.
ఓకే.
మోసం చేసాం ఎవరినైనా కుక్క జన్మ ఎత్తుతాడు, ఎందుకది విశ్వాసమైనటువంటిది. అలాగే గతంలో కూడా చెప్పుకున్నాం, ఎవరైనా ఒక తప్పు చేస్తే శిక్ష పడుతోంది, జైల్లో ఉంటున్నారంటే ఏంటి, ఆ జైల్లో ఉండేటువంటి కాలము వాడు పాపాన్ని చెయ్యట్లా, ఇంకో తప్పు చేయట్లా.
ఓహోహో.
అలాగే ఏదైనా జన్మల్లో మనం కర్మవశం చేత పాపాలు చేసినప్పటికీ కూడా తర్వాత జన్మలు ఎలా వస్తాయి? పాపం చెయ్యలేనటువంటి జన్మలు, మిడత లేకపోతే పశు జన్మలు, ఇటువంటి జన్మలన్నీ ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇన్ని దోషాలు ఉంటాయి, ఇన్ని సంఖ్యామానం ఉంటుంది అని చెప్పడానికి లేదు. వాడి యొక్క కర్మను అనుసరించి వాడు అనుభవిస్తూనే ఉంటాడు. మనస్సుతోటి కానీ, వాక్కుతోటి కానీ, అలాగే శరీరంతో కానీ చేసినటువంటి దోషాదులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అనుభవించవలసి.
ఇంకొకటి గురుగారు, మూర్తి, తీర్థం, క్షేత్రం అంటారు. అసలు దోష పరిహారానికి ఈ మూడిట్లో ఏది ముఖ్యం?
మూడు ముఖ్యమే.
అవునా?
తీర్థములు అనేటువంటివి ఎలా ఏర్పడ్డాయి? ఉదాహరణకి మనం మొన్న చేసాం, ఏది, అగస్త్య మహర్షి ప్రతిష్ఠించినటువంటి క్షేత్రం.
అవునండి. అవును.
ఋషులు లేదా మునులు వాళ్ళు నిరంతరం సంచరించడానికి ఎందుకు సమయాన్ని వెచ్చిస్తారు అంటే వారి యొక్క తపస్సు చేత ఆ తీర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలో వారు స్నానం చేసి వాటన్నిటిలోనూ కూడా శక్తిపాతాన్ని చేస్తారు.
రైట్. ఓకే.
శ్రీపాద శ్రీవల్లభులు వాళ్ళ తాతగారైనటువంటి బాపనార్యులతో ఒక మాట చెప్తారు, నేను శ్రీశైల క్షేత్రానికి శక్తిపాతం చేస్తాను, గోకర్ణ క్షేత్రానికి శక్తిపాతం చేస్తాను. శక్తిపాతం అంటే ఏంటి? దానికి ఉండేటువంటి శక్తిని పెంచుతారు. వారు మహానుభావులు, యోగులు, ఋషులు కాబట్టి పలానా అగస్త్య మహర్షి ఇందులో స్నానం చేశారు, దానికి పుణ్యం, ఆ తీర్థానికి ఒక ప్రాశస్త్యం, ఆయన యొక్క తపశ్శక్తి కొంత అందులో ఉంటుంది. మనం ఎప్పుడైనా వెళ్ళి అందులో స్నానం చేస్తే ఆ తపశ్శక్తి ద్వారా మనలో ఉండేటువంటి చెడు, ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోతూ ఉంటాయి.
ఓకే.
అలాగే మూర్తి, ఆ ఋషి ఏదైనా ఎక్కడైనా తపస్సు చేసి ఆయన ఎదురుగుండా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకున్నారనుకోండి, దానిలోనే శివుడు ఉంటాడు, దానికి విశేషమైనటువంటి ప్రాముఖ్యత. అలాగే క్షేత్రం, ఆ క్షేత్రానికి ఒక శక్తి ఉంటుంది. పుణ్యక్షేత్రము అని ఎందుకన్నారు? క్షేత్రము అంటే ఒక ప్రదేశము, దానికి ఉండేటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ దానికి ఉంటాయి.
కరెక్ట్. అవును.
మూడు చాలా ముఖ్యమే.
ఓకే.
అందుకనే జీవితంలో ఎప్పుడూ తీర్థయాత్రలు చేయమంటారు.
ఓకే.
తీర్థయాత్ర ఎందుకు చేయాలి అంటే మనకి ఉండేటువంటి అనేక పాప కర్మలు. ఉదాహరణకి మీరు కాశీఖండం లాంటి గ్రంథం చదివారనుకోండి, అందులో చెప్తాడు ఈ మనిషి యొక్క పాపపు కర్మ అంతా కూడా కాశీ యొక్క ఈ పొలిమేరల దగ్గర ఆగిపోతుంది.
ఓకే.
వాడి పాపం అంతా కూడా ఒక రూపంలో పొలిమేర దగ్గర ఆగిపోయి చూస్తూ ఉంటుంది. పలానా వాడు కాశీలోకి వెళ్ళాడు కదా, వీడికి పాపం లేదు, మళ్ళా వాడు ఎప్పుడు వస్తాడా, వాడిని ఎప్పుడు పట్టుకుందామా అని వెయిట్ చేస్తుంది.
బా.
కాశీలో ఉండేవాడికి పాపం ఉండదు, కాశీలో వెళ్ళేటువంటి వాడికి పాపం ఉండదు, బయటే మిగిలిపోతుంది. అందువల్ల ఏంటి అంటే ఈ పుణ్య పాపములు ఎలా పోతాయి అంటే ఆ తీర్థాలు, కాశీ క్షేత్రంలోకి వెళ్ళినా, లేకపోతే తిరుమల క్షేత్రానికి వెళ్ళినా, లేదా పలానా తీర్థంలో స్నానం చేసినా, లేదా పలానా మూర్తిని ముట్టుకున్నా, ఇవన్నిటినీ కూడా ఏంటి అంటే పాప ప్రక్షాళన కోసమే.
మన ఇంట్లో విగ్రహాలు పెట్టుకుంటాం, ఫోటోలు పెట్టుకుంటాం, దేవుళ్ళవి దేవతలవి. అట్లాగే గుళ్ళోను కూడా విగ్రహాలు ఉంటాయి. మరి మన ఇంట్లో ఉండే లేని విగ్రహాలకు శక్తి అక్కడ ఎట్లా వచ్చింది? ప్రాణ ప్రతిష్ఠ చేయడం ద్వారా అంటారు, అంటే ఏంటి?
ప్రాణప్రతిష్ఠ అంటే ఆ మూర్తిలోకి కళలని ఆవాహన చేయడం.
ఓకే.
ఉదాహరణకి ఏదైనా ఒక గుడి ఉన్నది, ఎప్పుడైనా ఏదైనా కొత్తగా కట్టే గుళ్ళకి చూసారనుకోండి, గర్తన్యాసం చేస్తారు, తర్వాత ఈ కళలు అందులోకి ప్రవేశపెట్టడం చేస్తారు.
ఓకే.
ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే వాటిలోకి జీవశక్తిని తీసుకురావడం.
ఓకే.
గొప్ప విషయం ఏంటి అంటే ప్రాణాన్ని పోసేటువంటి శక్తి నిజానికి ఓ మనిషికి లేదు, పోయలేడు. ఓ మనిషి ఇంకొక ప్రాణిని తయారు చేయలేడు.
భగవంతుడే ఇవ్వాలి ఎలా ఇచ్చినా కూడా.
అవును.
కానీ ఒక మూర్తిలోకి మాత్రం శక్తిని తీసుకురాగలడు. Energy neither be created nor be destroyed, but one form of energy can be converted into another form.
destroyed. అవును. Correct.
ఇక్కడ వీడి వాక్కు ద్వారా ఉండేటువంటి శక్తి, వాడి చేతి ద్వారా చేసేటువంటి శక్తి, ఇవన్నీ కూడా ఆ మూర్తిలోకి ప్రవేశపెడుతున్నాడు. ఆ మూర్తి కింద రాగి యంత్రాలు పెడతాడు, పెట్టి మూర్తిలోకి శక్తిని ప్రవేశపెడతాడు.
ఓకే.
ఆ శక్తి ఆ ఊర్ధ్వంలో ఉండేటువంటి కలశం మీద నుండి మూర్తిలోకి వచ్చి ఆ మూర్తి కింద ప్రతిష్టాపితమైనటువంటి రాగిరేకు మీద పడి మొత్తం అక్కడి నుండి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఒక మనిషి లేదా ఒక పండితుడు ఆ మూర్తిలోకి కళలను ప్రవేశపెట్టేటువంటి పద్ధతినే ప్రాణప్రతిష్ఠ అంటారు.
ఓహోహో!
అందుకనే అంటాం ఈ మనం ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు, ప్రాణప్రతిష్ఠ చేస్తాం. దాన్ని ఏం చేస్తారు? చాలామంది వచ్చి మునులు, ఋషులు, యోగులు సందర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను శక్తిపాతము అన్నాం, దానిలోకి శక్తిని ప్రవేశపెడతారు.
అవును. ఓకే.
ఉదాహరణకి మధురై లాంటి క్షేత్రంలో ఒక మహా యోగి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటానంటే వెళ్ళనివ్వకపోతే ఆయన అమ్మవారికి ఉండేటువంటి కళలన్నింటినీ కూడా తీసుకుని ఒక కొబ్బరికాయలో ప్రతిష్ఠితం చేశాడు. కొబ్బరికాయ తీసుకెళ్ళి పూజించుకుంటున్నాడు. లోపల మూర్తి ఏమో తేజోవిహీనంగా అయిపోయింది. అప్పుడు మరలా ఆలయంలో ఉండేటువంటి వాళ్ళందరూ వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడితే తిరిగి ఇందులో ఉండేటువంటి కళలన్నింటినీ అమ్మవారిలో ప్రవేశపెడతాడు.
ఆహాహా!
అంత శక్తివంతులు ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా ఏంటి అంటే ఈ క్షేత్రాల్లో ఉండేటువంటి వాటికి ప్రాణప్రతిష్ఠ ఉంటుంది, మన ఇంట్లో ఉండేటువంటి వాటికి ప్రాణప్రతిష్ఠ ఉండదు.
ఓకే. ఓకే.
ఉన్నా లేకపోయినా కూడా శక్తి శక్తే.
రైట్.
మన ఇంట్లో చేసుకుంటున్నాం కదా దీనికంత శక్తి లేదు అని చెప్పడానికి ఉండదు, ఉండదు, ఉండదు.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! అలా ఏం లేదు. ఓకే.
దీనికి కూడా తగినంత శక్తి ఉంటుంది. కానీ క్షేత్రము వేరు, మన ఇంట్లో పూజించేటువంటి విధానం వేరు, దానికి కైంకర్యాలు వేరు, దీనిలో ఉండేటువంటి విధానం వేరు.
ఓకే. ఇంట్లో గూడా.
రెండూ భగవంతుడే, రెండిటికి అంత శక్తి ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకి ఎప్పుడైనా నేను శనివారాలు సోమవారాలు దీపం పెట్టుకోవడం కుదరకపోతే మరి మా ఇంట్లోనే పెట్టుకుంటాను. ఆ మూర్తికి అంత శక్తి ఉందనే కదా, శివుడున్నాడనే పెట్టుకుంటాను.
అవును.
కాబట్టి రెండూ ఒకటే. కానీ ఆ క్షేత్రానికి అది ఏంటంటే ప్రాణప్రతిష్ఠ చేసింది, ఎప్పటి నుండో తరాల నుండే వస్తూ ఉన్నటువంటిది.
ఓకే. ఓకే.
ఎంతోమంది మహానుభావులు ఉంటారు. ఇప్పుడు కొన్ని పీఠాధిపతులు వారు కూడా ఇంటికి వచ్చి దేవతార్చన చేస్తూ ఉంటారు కొంతమంది ఇళ్లలో, దానికి శక్తి పెరుగుతుంది.
అవును. అవునండి. అవునండి.
మహానుభావులు వచ్చి ఎవరైనా మన ఇంట్లో అడుగు పెడితే మన ఇంటి పవర్ పెరుగుతుంది.
ఓకే.
అందుకనే యోగుల్ని, సిద్ధుల్ని, లేకపోతేనేమో పీఠాధిపతుల్ని ఇంటికి పిలిచేది ఉత్తనే కాదు కదా.
ఇంటికి పిలుస్తారు. అవును.